నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మనోజ్ కుమార్ గుడ్లూరు. నేను ఆర్థో రోబోటిక్ సర్జన్ అండి అండ్ స్పోర్ట్స్ మెడిసిన్ స్పెషలిస్ట్ అండి. కానీ ఈ టాపిక్ చూస్తే very common problem for all the people అండి. అంటే చాలామంది, అంటే పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి ముసలివాళ్ళ దాకా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అసలు ఎంత టైం మనం స్పెండ్ చేయాలి, అంటే ఎంత టైం మనం ఈ బాత్రూంలో స్పెండ్ చేయాలనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీని ప్రకారం నేను ఒక బేసిస్ కింద, అంటే ఒక డెంటల్ డాక్టర్ని కానీ, ఒక జనరల్ సర్జన్ని అండ్ ఆర్థోపెడిక్ సర్జన్ని అండ్ చాలామందిని డాక్టర్ని కలిసి ఒక రేషియోని తీసుకున్నామండి. దీ రేషియో అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఒకసారి బాత్రూమ్కి వెళ్తే చాలామంది ఎంత అంటే గంట లేదా అరగంట లేదంటే ఒక రెండు గంటలు కూడా స్పెండ్ చేసి అక్కడే ఫోన్లు చూస్తూ ఉండేవాళ్ళు ఉన్నారు. అసలు ఎంత టైం మనం స్పెండ్ చేయాలి? సో దీని గురించి ఆలోచిస్తే మనం మూడు మూడు చూద్దాం. అంటే బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ స్నానం చేయడానికి ముందు వెళ్ళినప్పుడు బ్రషింగ్ చేయటం, లేదా టాయిలెట్ అంటే మన బాత్రూమ్కి వెళ్ళి వెళ్ళి టాయిలెట్ కూర్చోవడం కావచ్చు, మూడోది స్నానం చేయడం కావచ్చు. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. దీనికి ఎంత సమయం వెచ్చించాలి? దీన్ని నేను మూడు భాగాలుగా డివైడ్ చేసి మూడు మూడు మూడు, అంటే బ్రషింగ్కి మూడు నిమిషాలు, బాతింగ్కి మూడు నిమిషాలు, టాయిలెట్కి మూడు నిమిషాలు. అంటే ఇవి ఎందుకు మూడు నిమిషాలని డిసైడ్ చేస్తున్నానంటే, మన బ్రషింగ్ చేసేటప్పుడు ముందుగా బ్రషింగ్ గురించి మాట్లాడతాం. బ్రషింగ్ చేసేటప్పుడు మన ముప్పై రెండు పళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ ఈ విధంగా ఈ విధంగా బ్రషింగ్ చేయాల్సి వస్తుంది. ఎక్కువసేపు బ్రష్ చేస్తే చిగుర్లు పాడవుతున్నాయి. అండ్ ఎక్కువ సమయం బ్రష్ చేయటం వల్ల చిగుర్లు పాడైతే పళ్ళు కూడా ప్రాబ్లం అవుతున్నాయి, ఎనామిల్ కూడా పోతున్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. చాలా మందిలో ఎక్కువసేపు అంటే బ్రష్ని అట్లా గట్టిగా రబ్ చేయడం కానీ ఇది చేయటం వల్ల చాలామంది డ్యామేజ్ అవుతున్నాయి. సో మూడు నిమిషాలు మాత్రమే స్పెండ్ చేయాలి. లోపల భాగం, ముందు పక్క భాగం అండ్ సైడ్లు. సో దాన్ని పైనుంచి కింద దాకా చేసేటట్టుగా ఈ బ్రషింగ్ అనేది మూడు నిమిషాల కన్నా ఎక్కువ చేస్తుంటే చిగురు డ్యామేజ్ అవుతున్నాయి, ప్రాబ్లము అవుతుంది. సో ఈ మూడు నిమిషాల సమయం మీరు ఖచ్చితంగా ఈ బ్రషింగ్ కోసం పెట్టండి. అండ్ రెండోది రెండోది ఏంటంటే టాయిలెట్. టాయిలెట్ సీట్ మీద కూర్చొని చాలామంది ఎక్కువ సమయం స్పెండ్ చేస్తున్నారు. కొంతమంది ఫోన్లు తీసుకెళ్ళి కూర్చుంటున్నారు, ఇన్స్టాగ్రామ్లు వీడియోస్ చూసుకుంటూ చేస్తున్నారు, అలాగే కూర్చుండిపోతున్నారండి టాయిలెట్ సీట్ మీద. అండ్ ఈ టాయిలెట్ సీట్ మీద ఎక్కువసేపు కూర్చోవటం వల్ల చాలామందికి ప్రెషర్ అక్కడ ఎక్కువై, అంటే మన మలం ద్వారా ద్వారా వచ్చే దగ్గర ప్రెషర్ ఎక్కువై, అంటే కూర్చున్న తర్వాత కూడా, అంటే కంప్లీట్గా ఎంటీ అయిపోయిన తర్వాత కూడా దాన్ని అక్కడే కూర్చోవటం వల్ల ఆ ఆరిఫేస్ దగ్గర ప్రెషర్ ఎక్కువై పైల్స్ కానీ, ఫిషర్స్ కానీ అండ్ ఫిస్టులాస్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్తో చాలామంది డాక్టర్స్కి హాస్పిటల్ దగ్గరికి వస్తున్నారండి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా ఉండాలంటే మీరు తీసుకునే డైట్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఫైబర్ ఫుడ్, దాంట్లో వాటర్ యాడ్ చేయటం అండ్ ఫ్యాట్స్ అండ్ ప్రోటీన్, ఇవన్నీ ఏదైతే కలగలుపు తిన్న వాళ్ళకి ఒక రోజులో వాళ్ళ నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్ అప్పుడు కానీ, వాళ్ళ నెక్స్ట్ టూ డేస్ అప్పుడు మార్నింగ్ మోషన్ అప్పుడు కానీ వాళ్ళకి ఈజీగా మోషన్ పాస్ అయ్యేటట్టు ఉంటుంది. అందుకని దానికి కూడా మూడు నిమిషాల టైం పెట్టాం. అంటే వాళ్ళకి మార్నింగ్ లేచిన తర్వాత కొద్దిగా హాట్ వాటర్ తాగిన తర్వాత కొంత మొటిలిటీ, అంటే హాట్ వాటర్ కావచ్చు, కాఫీ కావచ్చు, టీ కావచ్చు, దీంట్లో కడుపులో మొటిలిటీ స్టార్ట్ అవుతుంది తొందరగా. అంటే మోషన్కి వెళ్ళి కూర్చోగానే రెండు మూడు నిమిషాల్లోనే కంప్లీట్గా ఎంప్టీ చేయడం జరుగుతుంది. వెంటనే మనం వాష్ చేసుకుని బయటికి రావడం జరగాలి. అలా కాకుండా అక్కడే గాన కూర్చుంటే దీనివల్ల ఫ్యూచర్ అంటే ఫ్యూచర్ జనరేషన్స్ కానీ ఫ్యూచర్ ఉండే వాళ్ళందరికీ కూడా దీని మీద ప్రాబ్లమ్స్తో చాలామంది కూర్చోలేని పరిస్థితిలోకి వస్తున్నారండి సీట్ మీద. సో ఎక్కడికైనా కూర్చోవాలన్నా ఏదైనా చేయాలన్నా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో మూడు నిమిషాల కన్నా ఎక్కువగా టాయిలెట్ సీట్ మీద కూర్చోవటం అనేది ప్రాబ్లం, అది గుర్తుపెట్టుకోండి. ఇది రెండో టాపిక్. సో మూడోది ఏంటంటే స్నానం చేయటం. స్నానం చేసేటప్పుడు చాలామంది హాట్ వాటర్ బాత్స్ అని లేదా కోల్డ్ వాటర్ బాత్స్ అని చాలా టైము బాత్రూంలో స్పెండ్ చేయాల్సి వస్తుంది. అంటే స్నానం చేసేటప్పుడు చేసేటప్పుడు మంచిదే, కానీ దీంట్లో కూడా మూడు నిమిషాలే టైం పెడుతున్నాను. ఎందుకనంటే ఇప్పుడు వాడే సోపులు కావచ్చు, ఇప్పుడు వాడే షాంపూలు కావచ్చు, ఇప్పుడు వాడే మాయిశ్చరైజర్లు కావచ్చు, అన్ని కెమికల్స్ రిలేటెడ్గా ఉన్నాయి. అంటే పార్బియాన్స్ కానీ లేదంటే ఇలాంటి చాలా రకాల కెమికల్స్ లోడ్ అయిన దాన్ని మనం మన బాడీ మీద వేసుకుంటున్నాం. అంటే స్నానం చేయడానికి వాటర్ ఒక నిమిషం పోసుకోగలిగితే సబ్బు కానీ లేదంటే షాంపూ కానీ లేదంటే అక్కడున్న కండిషనర్ కానీ మనం రాసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాల లోపల అది క్లీన్ చేసుకొని రావటం వల్ల మీ స్కిన్కి అటాచ్ అయిన ఈ ఈ ఏవైతే కెమికల్స్ ఉన్నాయో రెండు మూడు నిమిషాలే ఉంటాయండి మీ బాడీ. ఎక్కువసేపు బాడీ మీద ఉన్నా, హెయిర్ మీద ఉన్నా, లేదంటే మీ తల మీద ఎక్కడైతే షాంపూలు రాసుకొని ఎక్కువసేపు ఉన్నా ఖచ్చితంగా మిమ్మల్ని డ్యామేజ్ చేస్తాయి. మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఏ డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినా, ఏ ఏది ఏ పీపుల్ దగ్గరికి వెళ్ళినా ఇలాంటి ప్రాబ్లమ్స్తో స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ హెయిర్ ప్రాబ్లమ్స్తో ఫేస్ అయ్యి వెళ్తున్నారు. సో ఇలాంటివి తగ్గటానికి మీరు చేయగలిగే ఒకే ఒక ప్రయత్నం మూడు నిమిషాలు మాత్రమే బాతింగ్ అనేది పెట్టుపెట్టుకోండి. దీనివల్ల స్నానం చేయటం చాలా ఫాస్ట్గా రావటం, హాట్ వాటర్తో చేయడం లేదా కోల్డ్ వాటర్తో చేసిన, ఈ రెండు ఏ వాటర్తో చేసిన ప్రాబ్లం లేదు. కానీ మూడు నిమిషాల కన్నా ఎక్కువ స్పెండ్ చేయటం వల్ల మీ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి, ఈ కెమికల్ రియాక్షన్స్ పెరుగుతున్నాయి. చాలామంది స్కిన్ క్యాన్సర్స్ కూడా ఈ కెమికల్స్ ద్వారా స్కిన్ క్యాన్సర్స్ కూడా వస్తున్నాయి. అలాంటివి కూడా రాకుండా ఉండాలంటే ఈ పద్ధతులు పాటిస్తే చాలా వరకు మీ జీవితం బాగుంటుంది. ఇది మీ పిల్లలకి అలవాటు చేయండి, ఫ్రెండ్స్కి అలవాటు చేయండి, మీ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటే వాళ్ళకి అలవాటు చేయండి, మీ తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకి కూడా చెప్పండి. వాళ్ళ ఈ అలవాటు చేసుకోవటం వల్ల చాలా వరకు వాళ్ళ జీవితంలో చాలా పెను మార్పులు పొందుతారు. నేను చెప్తున్నాను ఖచ్చితంగా, అంటే నేను చూసిన చాలా మందిలో ఇలా చేయటం వల్ల కొన్ని వేల మందిలో వాళ్ళ హెల్తీగా వాళ్ళ జీవితాలు చాలా బాగున్నాయి. మీరు కూడా పాటించండి. నమస్తే.